ప్రశాంత్ నీల్ NTR ప్రాజెక్ట్ ప్రస్తుతం ఫుల్ స్వింగ్లో దూసుకుపోయేలా ఉంది. NTR నీల్ సెట్లో నేడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. NTR నీల్ ప్రాజెక్టు కోసం అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రశాంత్ నీల్ అయితే ఈ మూవీ షూటింగ్ను ఎప్పుడో స్టార్ట్ చేశాడు. కానీ ఆ టైంలో NTR లేకుండానే షూట్ చేసేశాడు. ఇక ఇప్పుడు NTR నీల్ ప్రాజెక్ట్ షూటింగ్ శరవేగంగా జరిగేటట్టు కనిపిస్తోంది. నేటి నుంచి NTR కూడా సెట్స్లోకి వచ్చేశాడు. ఆల్రెడీ షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఈ క్రమంలో NTR నీల్ ఇద్దరూ కలిసి సముద్రపు ఒడ్డున చిల్లవుతున్న ఫోటోల్ని కూడా బయటకు వదిలారు. చూస్తుంటే షూటింగ్ కూడా సముద్రపు ఒడ్డునే జరిగేటట్టుంది. సముద్రంలోనే వేట సాగించేలా ఉన్నారు. అసలే ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉందని సమాచారం. డ్రాగన్ టైటిల్కు తగ్గట్టుగానే NTRను పవర్ఫుల్గా చూపించబోతున్నాడని సమాచారం. NTR నీల్ ప్రాజెక్ట్ అప్డేట్లను ఎక్కువగా ప్రశాంత్ నీల్ భార్య Likitha Reddy షేర్ చేస్తుంటుంది. Likitha Reddy ముందు నుంచి కూడా ప్రశాంత్ నీల్ సినిమా అప్డేట్లు, షూటింగ్ అప్డేట్లు, లొకేషన్లను ఇలా అన్నింటినీ షేర్ చేస్తూనే ఉంటుంది. ప్రశాంత్ నీల్ తన హీరోలతో చిల్లయ్యే మూమెంట్స్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ప్రస్తుతం NTR నీల్ ప్రాజెక్ట్ అయితే శరవేగంగా దూసుకుపోయేలా ఉంది. NTR మీద లెంతీ షెడ్యూల్ని ప్రశాంత్ నీల్ ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. త్వరగా ఈ మూవీని ఫినిష్ చేసి మళ్ళీ నెల్సన్ ప్రాజెక్ట్ని NTR మొదలు పెట్టాలని చూస్తున్నాడు. అసలే NTR ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్నాడు. నీల్ ప్రాజెక్టును చేస్తూనే మధ్యలో వార్ 2 షూటింగ్ని ఫినిష్ చేసుకునేలా ఉన్నాడు. ఆ తరువాత నెల్సన్, సితారా నాగవంశీ ప్రాజెక్ట్ సెట్స్ మీదకు వస్తోంది. ఇవన్నీ పూర్తయిన తర్వాత మళ్ళీ కొరటాల శివతో దేవరా 2 స్టార్ట్ చేస్తాడు NTR. అసలు ఈ దేవరా 2 ఉండదని అంతా అనుకున్నారు. కానీ NTR స్వయంగా దేవరా 2 గురించి మాట్లాడాడు. మ్యాట్ సక్సెస్ మీట్కు వచ్చిన NTR ఈ దేవరా 2 ఖచ్చితంగా ఉంటుందని అన్నాడు. కానీ టైం అనేది మాత్రం చెప్పలేదు. ప్రస్తుతం ఉన్న కమిట్మెంట్లను NTR పూర్తి చేసుకున్న తర్వాతే దేవరా 2 మీదకు వెళ్తాడని టాక్.